బీజేపీ మొదటి నుంచి కూడా?
అట్టుంటే ఇవాళ మరి కావులు ఇచ్చుకోవాల్సిన పని ఎందుకు వస్తుంది, ఇంత పొత్తు ఎందుకు ఉంటుంది?
హ్మ్. అవన్నీ చేస్తున్నారు గానీ, అంటే కనీసం మోడీ మాట్లాడకపోవడం, ఆయన నుంచి ఏమన్నా హామీలొస్తాయేమో అని అనుకుంటే అయ్యేం లేకపోవడం, సైలెంట్‌గా వచ్చి ఎళ్ళిపోవడం.
కార్యక్రమం అనేటటువంటిది ఏ బేసిస్ మీద నిర్ధారించుకున్నారు అన్నది ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
కార్యక్రమం అనేటటువంటిది ప్రమాణ స్వీకారానికి ఆయన పిలిచారు
ఒక చీఫ్ గెస్ట్‌గా వచ్చెళ్ళిపోయారు.
అంతే కదా.
హ్మ్.
ప్రమాణ స్వీకారం దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఈవెన్ ఇతర రాష్ట్రాల్లో కూడా ఆయన ప్రమాణ స్వీకారాలకు వెళ్ళారు.
హ్మ్.
ఎక్కడా కూడా ఉపన్యాసం ఇవ్వరు, ఆయన అభినందించడానికి వస్తారు.
హ్మ్. హ్మ్.
ప్రమాణ స్వీకారం అయిపోయాక హగ్ చేసుకుని వెళ్ళిపోతారు.
హ్మ్.
అక్కడ అనౌన్స్మెంట్లు ఏమి ఉండవు.
హ్మ్. హ్మ్.
అనౌన్స్మెంట్లు అనేది విడిగా ఇప్పుడు క్రిందసారి కూడా మనకి అమరావతి వేదిక మీద ఇచ్చింది హామీ, అప్పుడు గుర్తు తెచ్చుకుంటే అంతే తప్పించి అది అట్లాంటి కార్యక్రమం అకేషన్ బేసిస్ అవుతుంది తప్పించి దీని దాంట్లో అయితే ఉండకపోవచ్చు.
హుహు. హ్మ్. అవును. అదే. అదే. అవును. అప్పుడు మట్టి నీళ్ళు తెచ్చిచ్చారు గదా! హ్మ్. హ్మ్.
ఇంకోటి భారతీయ జనతా పార్టీ ఈ నిర్ణయం ఏంటంటే రాష్ట్రానికి సంబంధించిన హామీలు రాష్ట్ర ప్రభుత్వానికి, అది కేంద్రానికి సంబంధం లేదు.
హ్మ్. హుహు. హ్మ్.
అది ఆ రోజునే చెప్పాడు కదా సిద్ధార్థనాథ్ సింగ్, మా హామీలు ఎన్డీఏ ప్రభుత్వంగా ఉంటాయి సెంటర్లో, ఇక్కడ హామీలు ఇక్కడదే, మేము మద్దతు ఇస్తాం అనేటటువంటిది.
అవును. హ్మ్. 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 అవును.
అదే రూట్ ఉంటుంది కాబట్టి మరి అట్లాంటప్పుడు ఆ హామీలకి మోడీ సమక్షంలో సంతకం ఎందుకు?
ప్రతిపక్షానికి ఇదొక అవకాశం అవ్వదా రేపొద్దున్న?
సహజంగా వాడతారు, వాడాలి కూడా.
హ్మ్.
ప్రజాస్వామ్యంలో అదొక పార్ట్, వాడకపోతే ఎట్లా?
హ్మ్. హ్మ్.
ప్రతిపక్షం అన్నాక ఆల్రెడీ బిగిన్ చేశారు వాళ్ళు ట్రోలు, ఏ సంతకం మర్చిపోయారా, పెన్ను మిస్ అయిందా, ఇట్లాంటివన్నీ కూడా.
అవును. హ్మ్. హుహు. హ్మ్. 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 అదే. అవును.
నేను నా దృష్టిలో.